అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వంటకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ బయట పెట్టేసుకున్నానండి. ఎక్కడో చదివాను, ప్రతిసారి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి క్లోజ్ చేయడం వల్ల కరెంట్ యూసేజ్ ఎక్కువ అవుతుంది, మనకి కరెంట్ బిల్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో that నేను అన్నీ ఒకటేసారి బయట పెట్టేసుకుంటున్నాను. ఇంకా దానికంటే ముందు ఏంటంటే ఇక్కడ ముంబైలో చాలా ఎండలు ఎక్కువ అయిపోయాయండి, ఒళ్ళు వేడి చాలా ఎక్కువ అవుతుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఈ బెల్లం పానకం అయితే మంచిగా పనిచేస్తుంది కదా బాడీలో వేడిని తగ్గించడానికి. అందుకోసం పానకం ప్రిపేర్ చేస్తున్న ఈ సబ్జా గింజలండి ఒంట్లో వేడిని చాలా ఈజీగా తొందరగా తగ్గించడానికి హెల్ప్ అవుతాయి అన్నమాట. మీకు ఎవరికైనా ఎక్కువ వేడి ఉంది అనిపిస్తే ఈ సబ్జా గింజల్ని ఒక కప్లో నానబెట్టేసుకొని, మీకు ఉట్టిగా తినడానికి ఇబ్బంది అనిపిస్తే కొంచెం లైట్గా షుగర్ లేకపోతే బెల్లం యాడ్ చేసుకొని తినండి, చాలా తొందరగా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. ఎంత అందంగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పేసి మొత్తం మా బాబు కూడా కలర్ఫుల్గా కనిపించిందని వాడు తాగాడనమాట ఈరోజు బాగానే. ఇంకా వాళ్ళు లేచేశారు కదా, ఇంకా మాకి వంట ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వచ్చింది, అందుకే ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇవాళ వంట కింద ఆలు వంకాయ కర్రీ అలాగే మసాలా రైస్ చేశాను. ఇంకా మంచిగా తినేసి పడుకొనేసినాం. ఇంకా ఈవినింగ్ లేసేసి శనివారం అయిపోయిన తర్వాత ఇంకా పూజ చేసుకుంటానండి. నేను ప్రతిరోజు పూజ కంపల్సరీ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఆ దేవుళ్ళు ఉన్నారో లేదో అయితే నాకు తెలియదండి. కాకపోతే ఆ పూ దీపం వెలిగించి ఆ ధూపం వేస్తే ఆ పాజిటివ్ వైబ్స్ అనేటివి చాలా డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. ఇల్లు మొత్తము వాళ్ళు వచ్చి మనకి కష్టాలు తీరుస్తారో లేదో తెలియదు, కానీ ఆ పాజిటివ్ వైబ్ వల్ల మన మైండ్ కూడా పాజిటివ్గా తయారై మంచిగా ఆలోచించి మన ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేయడానికి శక్తి వస్తుంది అనిపిస్తుంది అనమాట. ఇదైతే నేను చాలా బాగా నమ్ముతాను. అందుకే వీలైనంత వరకు స్కిప్ చేయకుండా ప్రతిరోజు నేను పూజ చేసుకోవడానికి ఆల్మోస్ట్ ట్రై చేస్తానన్నమాట. ఇక్కడ ఒక ప్రయోగం చేస్తున్నాను. ఏంటంటే అండి, ఆ కప్స్ ఉన్నాయి కదా, ఆ కప్స్లో ఉన్న ఆల్రెడీ వచ్చింటుంది కదా, అది మొత్తం మా వాడు ఇసిరేసి అంతా పోయిందనమాట. అందుకని ఆ కప్పును ఒకటి వెలిగించి నాతో ఇంట్లో ఆల్రెడీ మా వాడి కోసం వేయడానికి సాంబ్రాణీస్ రకరకాలు ఉంటాయి నాతోని, ఆ దాంట్లో ఉన్న ఒక టూ టైమ్స్ వేసాను, చూద్దాం వర్కౌట్ అవుతుందో లేదో అని చెప్పేసి. చాలా మంచిగా వర్కౌట్ అయిందండి, మంచి స్మెల్ వచ్చేసింది ఇంట్లో అంతాను. దాంట్లో వచ్చినది మరీ అంత స్మెల్ రాదు. ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిన తర్వాత స్నాక్స్ ఏం చేయాలి అంటే, మా ఇంట్లో వాళ్ళు బెల్ బియ్యం కడుగుతున్నా కదా, ఏం చేస్తా అంటాము అని గెస్ చేయండి ఒకసారి. నేనైతే మా వాళ్ళు బెల్లం ప బెల్లమన్నం చేయమని చెప్పారనమాట.
ఇంకా సరేలే కుక్కర్లో పెడదామని చెప్పేసి కుక్కర్లో కడిగి పెట్టిన తర్వాత తెలిసింది ఏంటంటే మా వాడు దాన్ని రబ్బర్ని తెంపేశాడు. ఇంకేముంది సరేలే అని చెప్పేసి దాంట్లోనే పెట్టేశానా. ఇంకా ఈ పోపుల డబ్బాతో అయితే నాకు భలే తలనొప్పిగా మారిందండి. ఎక్కడో ఒక చోట పెట్టింటామా, అటో ఇటో వణికి మొత్తం అటుది ఇటుది పడిపోయి చెత్త చెత్త అయిపోతుంది అనమాట ప్రతిసారి. అందుకు నేను చాలా తక్కువ నింపేసుకుంటాను. ఇంక ఇవాళ వచ్చేసి మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ రీఫిల్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ పసుపు శుభకరం కదా అని చెప్పేసి ఫస్ట్ యాడ్ చేసేసాను. ఇంకా పోపు గింజలు, ధనియా పౌడర్, కారం పొడి, రసం పొడి. నేనైతే ఆల్మోస్ట్ స్పైసెస్ అండి, కారం, ధనియా పొడి, పసుపు ఇవన్నీ ఇంట్లోనే హోమ్ మేడ్ చేసుకోవడానికి చాలా వరకు ట్రై చేస్తాను అనమాట. మా అత్తయ్య అయితే కారం పొడి, ధనియా పొడి అయితే స్టాక్ పంపించేస్తుంది. ఇంకా రసం పొడి నేనే తయారు చేసుకుంటూ ఉంటాను. కానీ వాళ్ళ మనం చేసే రసం పొడి కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి మా చిన్నోడి కోసం నేను నార్మల్గా ప్యాకెట్ వస్తుంది కదా ఎంటీఆర్ది, ఆ రసం పొడి తీసుకుంటాను అనమాట. ఇంకా అంతే. దీంట్లో ఏమైనా మిస్ చేశాను అనిపించిందా? పోపుల డబ్బాలో ఉండాల్సినవి ఇంకా ఏవో టూ బ్యాగ్స్ మిగిలిపోయినాయి. నాకేం ఐడియా రావట్లేదు అనమాట, మీరు చెప్పండి. ఇంకా అది తెగిపోయింది కదా అరే పప్పు కుక్కర్ది, మనం ఇది మంట పెట్టి అతికిద్దాము అతుక్కుంటుందేమో అని చెప్పేసి ప్రయోగాలు చేస్తున్నాం అనమాట. మనకి ఆడ తిక్క తిక్క ఆలోచనలన్నీ ఇట్లాంటివి భలే వస్తుంటాయి మైండ్కి. సరే ట్రై చేద్దామని చెప్పేసి ఎంత ట్రై చేసినా అది అస్సలు అంటుకోవట్లేదు అన్నమాట. ట్రై చేసి చేసి వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళకి అది ప్లాస్టిక్ స్మెల్ వచ్చేస్తుంది. ఏం చేస్తాను, ప్లాస్టిక్ వాసన వస్తుంది అని చెప్పారా. ఇంకా సరేలే ఇంకో కొద్దిసేపు ఉంటే తిట్టేస్తారేమో అని చెప్పేసి దాన్ని అక్కడ పడేసి, ఇంకా ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, బట్టలు ఆరేయాల్సినవి ఉన్నాయన్నమాట. అందుకని ఫస్ట్ ఆరినేటివి తీసేసి ఇంకా మళ్ళీ మా ఆయన షర్ట్స్ ప్యాంట్స్ అవన్నీ చెప్పేసి ఆరేస్తున్నాయి. ఈ సమ్మర్లో బట్టలకి ఏ టైంలో ఆరేసినా అస్సలు టెన్షన్ లేదండి, ఇలా ఆరేస్తే అలా ఆరిపోతున్నాయి అన్నమాట. అదొక్కటి బెనిఫిట్ అనిపిస్తుంది నాకైతే సమ్మర్లో. ఇంకా ఈ బట్టలన్నీ ఆరేసేలోపు ఆ రైస్ కూడా ఉడకడం కంప్లీట్ అయింది. ఇంకొంచెం లేట్ అయినా మాడిపోయింది అనమాట, మొత్తం బిగుసుకొని పోయింది. కానీ ఈ రైస్ ప్రాబ్లము లేకుంటే ఏదో తెలియదు కానీ ఇట్లా కలుపుతుంటే బెల్లం వేసేసరికి మొత్తం విరిగిపోయిందనమాట, ఒక రకంగా తయారైంది. టేస్ట్ అయితే బాగానే వచ్చింది, బట్ ఎందుకో డిఫరెంట్గా అనిపించింది నాకు దాని టెక్స్చర్ చూస్తానే. మీలో ఎంతమంది ఈ బెల్లం అన్నం చాలా ఇష్టపడతారు? నాకే మా ఆయనకి మాత్రం స్వీట్స్లో కొన్ని కొన్ని కనెక్ట్ అవుతాం. మాకు ఈ ట్రెండీ స్వీట్స్ కంటే ఓల్డ్ స్వీట్స్ ఉంటాయి చూడండి, శనగ బేళ్ళ పాయసం, ఈ బెల్లం అన్నం, బెల్లం పరమాన్నం, ఇవంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం నెయ్యి కాచిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేస్తాం కదా, అట్లా కాకుండా గ్యాస్ పైన పెట్టకముందే నెయ్యితో పాటు డైరెక్ట్ డ్రై ఫ్రూట్స్ వేసి నిదానంగా వేయించుకున్నాం అనుకోండి, నీట్గా లోపల నుంచి మంచిగా వేగుతాయి, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంక ఇవాళ వ్లాగ్ ఇంతే అండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.